వచ్చినాది వేషము
మోసము వచ్చినది వేషము,
వంగంగి కూడా మోసము వచ్చినాది వేషము.
వంగంగ చూడ మోసము వచ్చినది వేషము.
దేకో మమ్మెవరంటే మమ్ము చూస్తే తుర్కోళ్ళంటారు. దేకో మమ్మెవరంటే
అంటారు దేకో మమ్మంటే,
మమ్ము చూస్తే తుర్కోళ్ళంటారు. దేకో మమ్మెవరంటే
మమ్ము చూస్తే తురకొల్లంటారు దేకో మమ్మంటే.
ఈగలకు దోమలకు ఉరికి ఉరికి నరుకుత బిడ్డ. ఈగలకు దోమలకు
ఉరికి ఉరికి దొంగ
ఉరికి ఉరికి నరుకుత బిడ్డ. ఈగలకు దోమలకు
ఉరికి ఉరికి నరుకుత బిడ్డ ఈగలకు దోమలకు,
నల్లులకు బల్లులకు ఉరికి ఉరికి కొడతలు బిడ్డ. నల్లులకు బల్లులకు
ఉరికి ఉరికి కొరుకుత బిడ్డ ఈగలకు బల్లులకు.
దేకో మమ్మెవరంటే మమ్ము చూస్తే తుర్కోళ్ళంటారు. దేకో మమ్మెవరంటే
మమ్ము చూస్తే తురుకొల్లంటారు దేకో మమ్మెవ్వరంటే.
భోగమోళ్ళకు చూస్తారు బిడ్డ. రోగమత్తే పోతారు కొడుక. భోగమోళ్ళకు చూస్తారు బిడ్డ.
రోగమత్తే పోతారు కొడక రోగమల్లకు చూస్తారు బిడ్డ,
రోగమత్తే పోతారు కొడుక. భోగమోళ్ళకు చూస్తారు బిడ్డ.
రోగమత్తే పోతారు కొడక భోగమల్లకు చూస్తారు బిడ్డ.
అప్పులిస్తే తింటాం బిడ్డ. అడగబత్తే తంటము కొడుక. అప్పులిస్తే తింటాము బిడ్డ.
అడగవస్తే తంటాం కొడక అప్పులిస్తే తింటాం బిడ్డ.
దేహకు ఆహా మమ్మెవరంటే మమ్ము చూస్తే
దేకో మమ్మల్ని తురుకొల్లంటారు దేకో మేమెవరంటే, మమ్మల్ని తురుకొల్లంటారు దేకో మమ్మెవరంటే.
ఏ దొంగగాని, ఇక్కడ ఏంది, ఏం జరుగుతుంది?
ఇక్కడ
ఇంత గడబడ ఉంది. ఇంట్లో వేసేది ఇంత జనం ఉంది. ఎవరు ఎవరి పర్మిషన్ తీసుకున్నాం? ఏం నడుస్తుంది ఇక్కడ?
అయ్యా సాహెబు, ఇక్కడ చిరుతల రామాయణ ప్రదర్శన నాటక ప్రదర్శన చేస్తున్నారయ్యా.
చిరుతల రామాయణం నాటక ప్రదర్శన జరుగుతుంది.
అవును అవును,
ఎవరెవరు పర్మిషన్ తీసుకున్నావు బిడ్డ?
గ్రామ సర్పంచ్ తీసుకున్నాం, తాజా మాజీలు వీళ్ళంతా ఎంపీటీసీ గారిని తీసుకున్నాం, ఉప ఉప సర్పంచ్ తీసుకున్నాం, గ్రామ పాలక వర్గం అంటే అందరు వార్డు మెంబర్ల పర్మిషన్ పర్మిషన్ తీసుకున్నాం,
ఎంపీటీసీ తీసుకున్నాం, ఉప సర్పంచ్ తీసుకున్నాం, గ్రామంలో పాలక వర్గాన్ని తీసుకున్నాం,
మా టౌన్ ఎస్ఐ గారు పర్మిషన్ తీసుకున్నాం,
పోలీస్ స్టేషన్ ఎస్ఐ పర్మిషన్ తీసుకున్నాం,
మా సిఐ గారు పర్మిషన్ తీసుకున్నాం, అందరు పర్మిషన్ తీసుకున్నామయ్యా.
అందరు పర్మిషన్ తీసుకున్నాం.
లాస్ట్కి రోజు ఎత్తామని మా పబ్లిక్ పర్మిషన్ కూడా
మీ పబ్లిక్ కూడా పర్మిషన్ తీసుకున్నాం.
అవునయ్యా.
అరే మన నది పర్మిషన్ తీసుకోలే డొక్కెలకే వచ్చే మన నది మొదటికి కడతా బిడ్డ.
అయ్యో సాహెబ్, నేను మీ ఇంటికి వచ్చిన సాహెబ్,
వచ్చినావు మరి వచ్చినాక మళ్ళీ నాకు పర్మిషన్ ఎట్లా?
వచ్చే వరకు మీరు పెద్ద నౌకరికి వేరేట కదా.
ఆ పెద్ద సరే నేను మబ్బులా పోతుంది.
అయితే నేను వచ్చే వరకు అమ్మ స్నానం చేస్తాను. లే నిజం అబద్ధం కాదు.
నేను వచ్చినప్పుడు అమ్మ తాళం వేసే సంగతి నీకే మెరక.
అంటే ఇప్పుడు పిలిచినప్పుడు ఆమె కనిపించింది అన్నట్టు కదా.
అయితే నేను లేను అమ్మ ఉన్నా అంటావు, అట్లా చెప్పు.
అట్లా సాహెబు
ఆ సౌండ్ అది వస్తలేదు.
ఆ సౌండ్ వస్తలేదా?
ఇప్పుడు నా పర్మిషన్ తీసుకున్నావు.
మీ పర్మిషన్ తీసుకున్నట్టే.
మరి ఇంత పెద్ద మనిషి ఉంది ఇక్కడ, కుర్చీ వేయాలని తెలియదు
సాహెబ్ ఇప్పుడే మాట్లాడుతున్నాం కదా, మీకేమో ఇంకెవరికి.
మరి. అచ్చా, ఇట్లా మంచిగా వేయాలా? పాపం ఇంత మందిలో నాది మొత్తం ఇట్లా పోయింది, గార్పు కూడా పోయింది.
సాహెబ్ ఈడ డౌన్ ఉన్నదానికి తన వరకు మీరు తొందర పడిపోతున్నారు.
ఎట్లా వేసినావు
వేసిన న్యాయస్థితిలో
అది వస్తలేదు.
మరి? కుర్చీ వేసినాక మళ్ళీ ఏంది?
ఒకటి పెట్టి తాను అనుకుంటాను.
ఎట్లా ఏమంటావు సాహెబు?
మంచిగా తిప్పి అరే అలా తిప్పి అంటే అట్లా కాదు బిడ్డ, సీదాయి అట్లా కాదు, సీదాయి అది అట్లా వేయాల.
మంచిగా అంటే
ఇప్పుడు ఏమేమి ఉన్నాయి సామాన్ తీసుకురావాలా? ఒకటి చిన్న పిల్లగాడు రావాలా బిడ్డ,
సాహెబు సాహెబు
తప్పు పట్టుకోవద్దు. అలా కోసం
మా సామాను
మీరేమేమి సామాన్లు చెప్పాలా? అట్లా కాదు బిడ్డ, నువ్వు మంచిగా ఇంకా ఇట్లా ఇట్లా.
కొత్తపేట నుంచి మా పంతులు రాజేష్ అన్న గారు ఈ టెంట్ స్టేజ్ సామాన్ రాసుకో.
కొత్తపేట పంతులు రాయశం పంతులు ఈ టెంట్ కూడా బిడ్డ ఇలా ఇంకో ఉందా లేదా చూద్దాం. ఏయ్ సౌండ్ వస్తుంది బిడ్డ. ఓ ఇది ఎన్ని రోజులే పుట్టి పుట్టాలు బిడ్డ సాఫ్ చేయాలా? ఇది మూడు రోజులు అయితే ఇది మొత్తం ముల్కా ముల్కా వాసన వస్తుంది. ఇలా ఏం తిన్నావు బిడ్డ? ఒక్కసారి మంచిగా ఉండు. ఏముంది టెంట్
అట్లనే గోదావరి నుంచి సంతు ఆర్టిస్టు అన్నదమ్ములు ఇద్దరు ఆర్టిస్టులే. వాళ్ళ అయ్యా అంతకుముందు మంచి ఆర్టిస్టు.
గోదావరి కానీ
ఆ ఆర్టిస్టు సామాన్ కిరీటాలు గట్టి అన్ని సామాన్ రాసుకో.
ఆ మేకప్ సామాన్ సంతోష్ అక్కడ రాసుకున్నాం.
అవును.
మళ్ళా ఒక్కసారి ఇట్లా తిరుగు బిడ్డ అనేది మళ్ళా ఎందుకు భారతలేదు.
అట్లనే
ఇంకా
గోదావరి కానీ ఉమా సౌండ్ రాజన్న గారు, గోదావరి కానీ ఉమా సౌండ్ ఆంప్లిఫైర్ టోటల్ రాసుకో సామాన్.
ఉమా సౌండ్, ఉమా సౌండ్ మొత్తం సామాన్. ఈ ముందట ఇంకు లేదు అంటే మళ్ళీ ఇంకా ఇంకు లేదు. ఇది మొత్తం ఏమీ లేకుండా ఎండిపోయింది బిడ్డ. నువ్వు ఇంకోసారి ఇంకు లేకుండా రావద్దు.
సాహెబు అట్లనే కట్కిన కట్కినపల్లి సత్యన్న గారు సంగీత విద్వాంసులు.
ఇంకా ఈ దిమ్కి దిమ్కి కొయ్యి కొయ్యి కొయ్యి
అట్లనే అంబారిపేట రమణ గారు దీనికి దీనికి
దిమ్కి దిమ్కి అంబార్పేట రమణన్న.
వాళ్ళ పేరు రాసుకో.
ఇది మొత్తం పచ్చగా అవుతుంది బిడ్డ. ఇది ఇంకో తెల్లగా ఉండాలా వాళ్ళ పచ్చగా అవుతుంది బిడ్డ. ఇంకోసారి అరే అరే నువ్వు ఇంత సౌండ్ ఘోరంగా వస్తుంది బిడ్డ. నువ్వు ఇట్లా చేయొద్దు, మొత్తం తడిచిపోయింది లోపల. చెప్పాను ఆ సత్యం రాసుకున్నా ఆర్కెస్ట్రా, ఆ రమణ రాసుకున్నా దిమ్కి దిమ్కి కొయ్యి కొయ్యి కొయ్యి.
రమణ ఈ సామాన్ అంతా మాకు కావాలి కాస్తానికి ఒక కుక్క ఉన్నది, రాసుకో కుక్క.
ఏది సామాన్ కావాలి, కుక్క దొంగ దొర భయం ఉంటుందని అదే రాసుకో.
కుక్క
నాకు కుక్క అంటావు,
నీకు కుక్క కుక్క రాసుకో కుక్క.
అట్లా చెప్పు కాదు, కుక్క రాసుకోను.
ఆ కుక్క రాసుకో కుక్క.
కుక్క రాసుకో. హే హలో, నన్ను కుక్క అంటే మళ్ళా అట్లా కాదు, కుక్క రాసుకోను.
ఆ కుక్క రాసుకో.
ఆ రాసుకున్నా కుక్క.
అట్లనే సామానంతా మోస్తానికి మాకు గాడిద ఉన్నది, గాడిద రాసుకో,
ఆ కుక్క ఇక్కడే ఉంది గాడిద, ఇక్కడ కట్టేసారు.
గాడిద రాసుకో,
ఆ రాసుకో గాడిది.
గాడిది.
ఏయ్ నన్ను గాడిద అంటే మళ్ళా గాడిద ఉంది రాసుకోను.
నిన్ను కాదు, గాడిద రాసుకో. ఆ గాడిద ఉన్నది రాసుకో.
గట్ల గాడిద రాసుకో, గాడిది రాసుకో. ఏయ్ అలా నాకు గాడిద నాకు మంచిగా చెప్పాలి బిడ్డ. ఆ రాసుకున్న గాడిది అదే అయిపోయింది.
మళ్ళీ అన్ని సామానాన్ని మంచిగా రాసుకో.
ఆ.